అందరికీ జై శ్రీరామ్. నిన్న నేను ఊరెళ్ళిన, ఒక అక్క అయితే హైదరాబాద్ నుంచి అయితే వచ్చింది మట్టి పాత్రలు తీసుకోవడానికి అయితే. మన వీడియోలో ప్రతి వీడియోకు ప్రతి కామెంట్లో పద్మ అక్క అని ఉంటుంది. ఆ అక్క అయితే ప్రతి వీడియోకు కామెంట్ చేస్తుంది. ఆ అక్క నిన్న వాళ్ళ బాబుతో వచ్చి మట్టి పాత్రలు అనేది తీసుకొని పోయింది. నేను సమయానికైతే ఇంటి దగ్గర లేను, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేక హాస్పిటల్కి వెళ్ళిన. వెళ్ళిన తర్వాత అక్క వచ్చింది. నేను హాస్పిటల్కి వెళ్ళినా అని కూడా అక్క మరి వీడియో కాల్ చేసి ఎట్లుందని అడిగి తెలుసుకొని కూడా నేను వచ్చినా నువ్వు లేవు మిస్ అయినా అని కూడా అనింది. అయితే నిన్న వచ్చి మొత్తం ఇంట్లోకి మనం ఇంట్లో ఏమేమి ప్లేట్లు గ్లాసులు ప్రతి ఒక్కటి అక్క ప్రతి ఒక్కటి తీసుకొని ఇంట్లోకి ఏమేమి అవసరం పడతాయో ప్రతి ఒక్కటి తీసుకొని పోయింది. నిన్న వచ్చి కార్ తీసుకొని వచ్చి మొత్తం తీసుకొని అయితే పోయినరు. మీరు కూడా చూస్తే ప్రతి వీడియోలో పద్మ అని ఉంటుంది కామెంట్. ఆ అక్క అయితే నిన్న వచ్చింది, ఇంటి వరకు అయితే వచ్చి తీసుకొని పోయింది. అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత మొత్తం క్లీన్ చేసుకొని ఒక టేబుల్ పైన అయితే మొత్తం సెట్ చేసింది. సెట్ చేసి మళ్ళీ ఇట్లా ఫోటోలు వీడియో తీసి మళ్ళీ వండుకున్నది కూడా వీడియో తీసి తిని కూడా వండుకొని తిని ఎట్లా ఉంది టేస్ట్ కూడా మంచిగా ఉందా లేదా అని కూడా మనకు ఫోన్ చేసి అయితే చెప్పిర్రు. వీడియో కూడా తీసి పెట్టిండ్రు. వాళ్ళ బాబు కూడా మమ్మీ మంచిగా ఉంది కుండలలో చేసుకోవడము అని చెప్పేసి కూడా అన్నాడంట. అక్క అయితే మనకు ఫోన్ చేసి చెప్పి వీడియో కూడా తీసి పెట్టిర్రు వాళ్ళు. నేను లేనందుకు ఇట్లా వీడియో తీసి పెడుతున్నా. వీడియో కూడా ఉంటుంది, నేను మాట్లాడిన వీడియో తర్వాత వీడియో వస్తుంది, చూడండి, మీకు కూడా తెలుస్తుంది. అందరికీ జై శ్రీరామ్.